హలో హోమ్ మేకర్స్, ఇంటి దగ్గరనే ఉండి సింపుల్గా కేక్ చేయడము, దాన్ని డెకరేషన్ చేయడము నేర్చుకోవాలి అనుకుంటున్నారా? కానీ బయట ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ మనీ పే చేసి నేర్చుకోలేకుండా ఉన్నారా? అయితే ఈ షార్ట్ వీడియో మీకోసమే. ఏంటి మీరు ఫ్రీగా నేర్పిస్తారా అంటారా? లేదండి, నేర్పించేంత స్టేజ్లో నేనైతే లేను. కానీ ఒక్క చిన్న టిప్ మాత్రం షేర్ చేయాలనుకుంటున్నాను. నాకు కూడా చాలా ఇష్టం కేక్స్ చేయాలి అని చెప్పేసి, కానీ స్పాంజ్ చేయగలను కానీ దాన్ని డెకరేషన్ చేసే దగ్గర మాత్రం చాలా ఫ్లాప్ అవుతూ ఉంటుంది. అది అతుక్కోపోవడము, సరిగా ఫినిషింగ్ రాకపోవడము అట్లాగా. సో నేనేమనుకున్నాను అని అంటే దాని మీద ఫోకస్ చేద్దాము అనుకున్నా. మరి ఎట్లాగా కేక్ బేక్ చేయాలి, ఇంకా అన్ని టైం వేస్ట్, మనీ వేస్ట్ అనమాట సరిగా రాకపోతే. సో ఒక ఐడియాతో వస్తే వచ్చేసాను అనమాట. ఏంటంటే కింద ఒక చిన్న బౌల్ని బోర్లించాను, అది అటు ఇటు జరిగిపోకుండా ఒక నాప్కిన్ కూడా వేసుకున్నాను. సో ఇంట్లో డాల్డా ఉందన్నమాట, అది వాడడం లేదు. అది నేను కూడా కొనింది కాదు, ఒక వేరే విధంగా వచ్చిందనమాట. సో అది ఎట్లాగా కన్జ్యూమ్ చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాను, కానీ ఎట్లా వాడాలో తెలియక వదిలేసాను అనమాట. ఇప్పుడు నాకు వచ్చిన ఐడియా ఏంటంటే బటర్ లేదా విప్ క్రీమ్ ప్లేస్లో దాన్ని రీప్లేస్ చేశాను అనమాట. అంటే డాల్డా ఎవరికైనా కూడా కొంచెం తక్కువలోనే దొరుకుతుంది కాబట్టి ఆ డాల్డా తీసుకొని కొంచెం షుగర్ పౌడర్ కూడా టెక్స్చర్ కోసం వేసి బాగా విస్క్ చేసి ఈ విధంగా ఆ గిన్నె పైన దానికి డెకరేషన్ చేయడం నేర్చుకుంటున్నాను అనమాట. సేమ్ అదే డాల్డా క్రీమ్ తోటి ఇది సెకండ్ రౌండ్ అనమాట. ఫస్ట్ ఆల్రెడీ చేశాను, కొంచెం యావరేజ్గా వచ్చింది. యావరేజ్ కూడా కాదు, బిలో యావరేజ్ అని చెప్పొచ్చు. సో ఇది సెకండ్ రౌండ్ అనమాట. మనం దాన్ని క్లియర్ చేసి మళ్ళీ దాన్నే యూజ్ చేస్తూ ఉండొచ్చు మనం పర్ఫెక్ట్గా నేర్చుకునేదాకా. సో ఈ టిప్ మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. బాగా నేర్చుకుని ఇంకా తర్వాత కేక్ పైన ప్రాక్టీస్ చేయొచ్చు అని చెప్పేసి నేనైతే ఇలా నేర్చుకుంటున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా నేర్చుకోవడానికి ట్రై చేయండి ఈ విధంగా ఈ ప్రాసెస్లో. నేనైతే ఇక్కడ 3 రకాలుగా బోర్డర్స్ ఇచ్చాను అనమాట. పైన డెకరేషన్ చేద్దామని చెప్పేసి ఆలోచించి ఇంట్లో సగ్గుబియ్యం కనిపించింది అనమాట. సో సగ్గుబియ్యం తీసుకొచ్చి ఊరికే అట్లా డెకరేషన్ చేస్తా ఉన్నాను. పర్ఫెక్ట్గా అయితే లేదండి, ఎందుకంటే మనం నేర్చుకునేటప్పుడు రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటాము. సో ప్రయత్నం చేస్తేనే కదా అది బాగుంటుందో లేదో తెలిసేది. సో నా దగ్గర కొన్ని హార్ట్స్ ఉన్నాయన్నమాట, పూర్ క్వాలిటీ హార్ట్స్, అవి అస్సలు నచ్చలేదు నాకు. ఒక్కసారి కేక్ చేశాను, ఇంకా తర్వాత దాన్ని అసలు వాడలేదు. సో వాటితో ఇట్లా పెట్టాను, కానీ కొంచెం వియర్డ్గా అనిపించింది, మరీ ఎక్కువగా ఉన్నట్లు హార్ట్స్. కొన్ని తీసేసి ఇంకా కింద పెట్టుకోవడానికి చూశాను, కానీ కొన్ని అతుక్కోబోయినాయి అనమాట ఆల్రెడీ. సో I hope ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నా. Thank you for watching.